అండి, welcome to Anusri vlogs 456. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో చేయడానికి ఏంటంటే మెయిన్ కారణం నాకైతే యూట్యూబ్ నుంచి గూగుల్ పిన్ అనేది అయితే వచ్చింది. Thank you so much అండి. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thank you so much. అయితే నాకు యూట్యూబ్ స్టార్టింగ్లో యూట్యూబ్ పెట్టాలనే ఆలోచన కూడా లేదు నాకైతే. అయితే మా మరిది, మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు ఉండి యూట్యూబ్ ఛానల్ పెట్టుకో వదిన, రీల్స్ చేసుకో, ఏం కాదు అని మా మరిది చెప్పిండు. మా మరిది చెప్పినందుకు నేనైతే మా హస్బెండ్ ద్వారా యూట్యూబ్ డౌన్లోడ్ చేయించుకొని రీల్స్ అయితే కంటిన్యూ మామూలుగా చేసిన. స్టార్టింగ్ అంత ఏం అనిపించలేదు. ఇంకా చాలామంది ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అన్నారు, ఎందుకమ్మా నీకు రీల్స్, ఎందుకు యూట్యూబ్ నీకు అవసరమా, అది ఇది అని చాలామంది అన్నారు. మా రిలేషన్లో కూడా అన్న వాళ్ళు ఉన్నారు, చాలామంది అన్నారు. అయినా నేనైతే అవన్నీ పట్టించుకోకుండా కంటిన్యూ అయితే యూట్యూబ్ చేయాలి, రన్ చేయాలని కంటిన్యూ రీల్స్ అయితే చేసిన, కంటిన్యూ చేసుకుంటూ వచ్చిన. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఫిబ్రవరి 4కి చేసిన. కాకపోతే ఆ మధ్య ఒక 4 months, 3-4 months మాత్రం అసలు ఛానల్ని పక్కకు పెట్టేసిన, ఏం ముట్టలేదు. అప్పుడు ఒక లైవ్లో ఒక 2 months live పెట్టిన తర్వాత ఒక 3 months మాత్రం ఆపేసిన, ఏం లైవ్ పెట్టలేదు, ఏం పెట్టలేదు. తర్వాత మళ్ళీ స్కూల్కి వెళ్ళినా కాబట్టి స్కూల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎందుకో ఖచ్చితంగా యూట్యూబ్ రన్ చేయాలని మా ఫ్రెండ్స్ అందరు చెప్పేసరికి చెయ్యి ఏం కాదు రీల్స్ చేయనేసరికి మళ్ళీ కంటిన్యూ లైవ్స్ కంటిన్యూ చేసిన, రీల్స్ కూడా కంటిన్యూ చేసిన. స్టార్టింగ్లో నాకు ఫుల్గా సపోర్ట్ చేసిందంటే మా హస్బెండ్. మా హస్బెండ్ నాకు అన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చినా మా హస్బెండ్ ఉండి మరీ డిలీట్ చేసుకుంటా నాకైతే సపోర్ట్ చేసిండు. Thank you so much అండి. నాకైతే మా శ్రీవారు అయితే నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తాడు. ఇప్పుడు కాదు, స్టార్టింగ్ నుంచి అయినా ఎప్పుడైనా ఎప్పటికైనా మా హస్బెండ్ ధైర్యమే నన్ను ముందుకైతే పంపిస్తుంది. ఓకేనా? నాకు ఇంకా సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికైతే పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసి కూడా చాలా సపోర్ట్ చేసారు మా ఫ్యామిలీ మొత్తము. అయితే స్టార్టింగ్లో మా అన్నయ్య లైవ్ పెట్టినప్పుడు బ్యాడ్ కామెంట్స్ వస్తే కొంచెం మా అన్నయ్య మాత్రం నీకెందుకు లైవ్లు వద్దురా చెల్లి, లైవ్లు వద్దు అని మా హోన్ బ్రదర్ చెప్పిండు. సర్లే అన్నయ్య అని ఒక 1 week 2 weeks of చేసిన, మళ్ళీ కంటిన్యూ చేసిన. మా అన్నయ్యని ఒప్పించిన, అన్నయ్య పెడతా ఏం కాదు ఇట్లా అది ఇది అని చెప్పేసి ఒప్పించి కంటిన్యూ అయితే లైవ్ చేసిన. మా అన్న కూడా చెప్పిండు, సరే చేసుకుంటే చేసుకో కానీ కొంచెం జాగ్రత్తగా బ్యాడ్ కామెంట్స్ రాకుండా చూసుకోరా చెల్లి అని మా అన్నయ్య చెప్పడం ద్వారా నాకైతే ఇంకా కొంచెం ఇంకా హ్యాపీనెస్ అయింది. తను చెప్పిండు ధైర్యం అంటే నేను మా అన్నయ్యకి భయపడి లైవ్ కూడా పెట్టేదాన్ని కాదు అసలే, మా అన్నయ్య లైవ్ చూస్తాడేమో అని భయపడేదాన్ని. ఇంకా మా అన్న చెప్పిన తర్వాత ఇంకో కొంచెం హ్యాపీ అనిపించింది, ఇంకా కంటిన్యూ చేసిన. ఇంకా మా హస్బెండ్ సపోర్ట్ అయితే నాకు చాలా అంటే చాలా సపోర్ట్ ఉందండి. చాలామంది కూడా అడుగుతారు, నాకు కామెంట్స్ కూడా చాలామంది చేసారు షార్ట్స్లలో, మీ హస్బెండ్ నీకు ఫుల్ సపోర్ట్ చేస్తాడు అక్క అని. ఎందుకంటే తను షార్ట్ వీడియోస్ కూడా ఈ మధ్య కొంచెం తీయట్లేదు ఇంట్రెస్ట్గా, కానీ ఫస్ట్ స్టార్టింగ్లో కూడా, స్టార్టింగ్ నుంచి కూడా నేను మా హస్బెండ్ చాలా రీల్స్ చేసినాము. నాకైతే ఫుల్ సపోర్ట్ చేస్తాడు ఏ విషయంలో అయినా. మా హస్బెండ్ చాలా సపోర్ట్ నాకు. Thank you so much అండి మీకైతే. తర్వాత యూట్యూబ్కి వచ్చిన తర్వాత అయితే నాకు లైవ్ ఎలా పెట్టాలనేది కూడా తెలీదు. ఆ టైంలో రాని అక్క లైవ్కి నేను పోతే రాని అక్కని అడిగిన లైవ్ ఎట్లా పెట్టాలి అక్క అది ఇదంటే అక్క చెప్పింది. అక్క చెప్పిన దాన్ని బట్టి నేనైతే లైవ్ పెట్టినా. మేము వస్తాం రా నీ లైవ్కు, నువ్వైతే లైవ్ కంటిన్యూ చేయి, మేమందరం వచ్చి సపోర్ట్ చేస్తామని చెప్పింది. అక్క చెప్పిన తర్వాత ఈవినింగ్ రోజే, అక్క చెప్పిన ఈవినింగే నేను లైవ్ పెట్టిన. రాని అక్క వచ్చింది, అందరు వచ్చి సపోర్ట్ చేసిర్రు నాకు బాగానే. Thank you so much అక్క. నువ్వు చెప్పకపోతే నేను లైవ్ పెట్టేదాన్ని కాదేమో, నాకైతే అంత క్లియర్గా అయితే తెలియదు లైవ్ గురించి. అప్పుడు నువ్వు చెప్పడం బట్టే నేను లైవ్ స్టార్ట్ చేసిన. తర్వాత లైవ్ పెట్టిన తర్వాత నాకు నరేందర్ అన్నయ్య పరిచయం అయ్యిండు. Thank you so much అన్నయ్య. అసలు నువ్వు పరిచయం అయినా అంటే అసలు నాకు నువ్వు సొంత అన్నయ్యవి కాకపోయినా నాకు ఒక దేవుడిచ్చిన అన్నయ్యవి. ఈ యూట్యూబ్లో ప్రతి ఒక్కరికి నువ్వు నేను సొంత అన్న చెల్లెళ్ళం అనేది తెలుసు, ఓకేనా? ఈ నిజం అనేది అయితే నేను ఈరోజే చెప్తున్నా. తను నా హోన్ బ్రదర్ కాకపోయినా నాకు ఫుల్ సపోర్ట్ చేసిండు. నేను బాధపడ్డా పంచుకున్నాడు, నా బాధని సంతోషాన్ని ప్రతి ఒక్క విషయాన్ని నరేందర్ అన్నయ్య అయితే షేర్ చేసుకుండు. Thank you so much అన్నయ్య. నీకైతే అసలు నేను నీ రుణం అయితే ఈ జన్మలో అసలు తీర్చుకోలేను. నిన్ను మాత్రం లైఫ్లో మర్చిపోను అన్నయ్య. Thank you so much. నీ సపోర్టు ఇంకా ముందు ముందు కూడా నీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఓకేనా? అసలు బ్యాడ్ కామెంట్స్కి ఒకసారి మా హస్బెండ్ కూడా వద్దన్నాడు, ఈ బ్యాడ్ కామెంట్స్ చాలా వస్తున్నాయి లైవ్లో ఏమొద్దు, జస్ట్ షార్ట్ వీడియోస్ ఒక్కటి పెట్టుకో అని మా హస్బెండ్ కూడా అన్నాడు. అప్పుడు మా హస్బెండ్కి కాల్ చేసి అన్నయ్య ఒక్కటే మాట చెప్పిండు, నరేందర్ అన్నయ్య, చూడు బావా, నువ్వు మా చెల్లికి నువ్వు లైఫ్ పార్ట్నర్ అయితే నేను లైవ్ పార్ట్నర్, మా చెల్లిని నేను చూసుకుంటా, లైవ్లో ఏ ఒక్క బ్యాడ్ కామెంట్ రాకుండా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది, మా చెల్లెలకి నేను అండగా ఉంటాను మా హస్బెండ్కి కాల్ చేసి మరీ చెప్పిండు అన్నయ్య. Thank you so much అన్నయ్య. నీకైతే అసలు చాలా అంటే చాలా హ్యాపీ. మా అన్నయ్య నాకు యూట్యూబ్ పెట్టడం, అసలు మా అన్నయ్య నాకు అన్నయ్యగా దొరకడం చాలా అంటే చాలా అదృష్టం. నేను లైఫ్లో మర్చిపోను అన్నయ్య నిన్నైతే. Thank you so much. అసలు లైఫ్లో మర్చిపోను నిన్నైతే. నువ్వు అసలు నువ్వేమనుకుంటున్నావో నాకైతే తెలీదు నా గురించి, కాకపోతే నువ్వు మాత్రం నాకు ఒక దేవుడిచ్చిన గొప్ప వ్యక్తివి. అసలు నాకు ఒక గొప్ప వరం అనుకుంటా నేనైతే నిన్ను. చాలా హ్యాపీ అన్నయ్య. అసలు నేను ఎవరినైనా మర్చిపోతానేమో కానీ నిన్ను మాత్రం మర్చిపోను. ఎందుకంటే నాకు అంత సపోర్ట్ చేసినావు. నాకు ఏదైనా బాధ వచ్చి కాల్ చేసినప్పుడైనా నాకు నా బాధను పంచుకున్నావు, నా సంతోషాన్ని పంచుకున్నావు, ప్రతి ఒక్కటి చేసినావు అన్నయ్య నువ్వు. చాలా అంటే చాలా thank you అసలు, ఓకేనా? ఈ వీడియో చూసిన తర్వాత అయినా నువ్వు నాకు ఒక్కసారి కాల్ చేస్తావని ఆశతోనున్నా నేను. ప్లీజ్, ఓకే, మన ఇద్దరి మధ్య ఏదో నీకేమనిపించిందో తెలీదు నాకైతే, కానీ నీ కాల్ కోసం అయితే నేను any time any way wait చేస్తూనే ఉంటా.
ఓకేనా? ఒక్కసారి అయితే కాల్ చేయన్నయ్య, ఎందుకంటే నీకు ఇచ్చినంత ఇంపార్టెంట్ నేను ఏ పర్సన్కి ఇవ్వలేదు ఇప్పటి వరకు. అంత ఇంపార్టెంట్ ఇచ్చిన నువ్వంటే నాకు అంత ఇష్టం కూడా. కానీ నువ్వు ఇప్పుడు నాతో మాట్లాడకపోవడం నాకైతే చాలా బాధాకరం. పిన్ వచ్చిందన్న విషయం ఫస్ట్ నీకే చెప్పాలనుకున్నా, కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. ఓకే సరే, కానీ ఇప్పుడు సొంత అక్క చెల్లెళ్ళు కాకపోయినా నాకు శ్రీలతక్క అయితే సొంత అక్కలాగా నాకు ఫుల్ సపోర్ట్ చేసింది. శ్రీలతక్క మానస్ అయితే చాలా అంటే చాలా సపోర్ట్ చేసిర్రు నాకైతే. నాకు మా హోమ్ సిస్టర్స్, మా అమ్మ వాళ్ళు, మా బాబాయ్ కూతుర్లు కూడా చాలా సపోర్ట్ చేసిరండి. Thank you so much Ravani, Siri, మీ ఇద్దరికైతే. ఓకేనా? మా అక్క వాళ్ళ హస్బెండ్ కూడా నాకు బాగా ఫుల్ సపోర్ట్ చేస్తాడు. ఈ యూట్యూబ్ పరంగా అయితే చాలా సపోర్ట్ చేస్తాడు తను కూడా. మానస చరణ్ తమ్ముడు, అసలు చరణ్ తమ్ముడిని శ్రీలతక్క మానస చాలా అంటే చాలా thanks. నేను లైవ్ పెట్టిన స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉండే ముగ్గురే ముగ్గురు వ్యక్తులు అంటే మానస, శ్రీలతక్క, చరణ్ తమ్ముడు ముగ్గురు, మా శ్రీకన్నయ్య, నలుగురే ఉండేవాళ్ళు. చాలా అంటే చాలా thanks మీకైతే. ఇంకా మెంబర్షిప్ విధంగా అయితే అభినాన్న thank you నాన్న, thank you so much. అసలు అభి అయితే నాకు చాలా ధైర్యం ఇచ్చిండు. ఇప్పుడు ప్రజెంట్ అయితే, ఒకప్పుడు మా అన్నయ్య ఇచ్చేవాడు ధైర్యం, ఇప్పుడు మా అన్నయ్య దూరమైండు, మాట్లాడట్లేదు కాబట్టి ప్రజెంట్ అయితే అభి నాకు చాలా ధైర్యం ఇస్తాడు. అభి, ప్రదీప్ అన్నయ్య చాలా అంటే చాలా ధైర్యం ఇస్తారు. శ్యామన్నయ్య, రామన్నయ్య, మీకు అందరికీ ప్రతి ఒక్కరికి thank you so much పేరు పేరున. రామ్దాస్ అన్నయ్య, రోషన్, చెగువేరా, వెంకట్, ఓకేనా? మీకు అందరికీ thank you. ఇంకెవరైనా నేమ్స్ మర్చిపోతే అయితే నన్ను క్షమించండి, ఓకేనా? సూపర్ చాట్ అయితే సూపర్ చాట్ శ్రీలతక్క బాగానే చేసింది. శ్రీలతక్క వీళ్ళందరూ అయితే సూపర్ చాట్ చేసి నాకు బాగా సపోర్ట్ చేస్తారు. నేను ఒక యూట్యూబ్లో పరిచయమైన వ్యక్తిగా కాకుండా సొంత చెల్లి కంటే ప్రాణం కంటే ఎక్కువ చూసుకుంటారు నన్ను శ్రీలతక్క. Thank you so much అక్క. అసలు నాకు ఈ జీవితానికి నువ్వు అన్న ఇద్దరు పరిచయం కావడం అది నా అదృష్టం. అసలు నిజం, ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నానో నాకైతే తెలియదు, కానీ నువ్వు నరేందర్ అన్న ఇద్దరు పరిచయం అయ్యారు. Thank you so much. అసలు మీ ఇద్దరికైతే మనము ఒక సొంత అక్క చెల్లెలాగా అన్న చెల్లెలాగా ఉన్నాము. Thank you so much. ఇంకా మనం లైఫ్ లాంగ్ ఇట్లే ఉంటామని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నరేందర్ అన్నయ్య, నువ్వు నాకు ఇప్పుడు కాదు, ఇంకా ముందు ముందు కూడా నాకు ఇలాగే సపోర్ట్ చేస్తావు, నాతో మంచిగా ఉండి నన్ను మర్చిపోకుండా కాల్ చేస్తే లిఫ్ట్ చేయి ప్లీజ్ అన్నయ్య. మర్చిపోకుండా హ్యాపీగా నాతో ఉంటావని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను హ్యాపీగా ఉండేదంటే నువ్వు శ్రీలతక్క మాట్లాడడం నాకు చాలా హ్యాపీ. కానీ ఏ ఒక్కరు దూరమైనా నాకు హ్యాపీగా, నేను హ్యాపీగా ఉంటాను నువ్వు ఎట్లా అనుకుంటున్నావు చెప్పన్నయ్య. ఇంత దూరం అయిపోయినావు, అసలు నువ్వు ఎట్లుంటున్నావు కానీ మాకైతే ప్రతిరోజు బాధనే ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత అయినా ఒక్కసారి కాల్ చేసి ఒకసారి మాట్లాడు, ఓకేనా? నీకోసం సపరేట్ ఒకరోజు లైవ్ కూడా పెడతా, ఒకరోజు సపరేట్ లైవ్ పెడతా, సపరేట్ వీడియో కూడా చేసి సెండ్ చేస్తా, ఓకేనా అన్నయ్య? ఇంకా వినోద్ కానీ ఆకాష్ కానీ నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. కృష్ణ కానీ, నేను ప్రతి ఒక్కరి నేమ్స్ చెప్పుకోలేను కదా, మర్చిపోయినా కొన్ని నేమ్స్ అయితే మర్చిపోయినా గుర్తుకు కూడా రావట్లేదు. Krishna thank you so much Krishna. Pradeep అన్నయ్య thank you so much అన్నయ్య, నువ్వు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నావు, thank you so much Pradeep అన్న. నాకు ఈ పిన్ మానిటైజేషన్ కావడానికి కారణం, పిన్ రావడానికి కారణం ఎవరంటే రమేష్ మర్ది గారు, రవి తమ్ముడు, అశ్విని చెల్లి, ఓకేనా? మీకు ముగ్గురికి thank you so much మర్ది గారు, రవి తమ్ముడు, అశ్విని చెల్లి. ఏ నైట్ అనక పగలనక అసలు ఏ నైట్ మిడ్ నైట్ కాల్ చేసి కూడా రమేష్ నా కోసం చాలా రిస్క్ చేసిండు. మరి అంత రిస్క్ చేసి కూడా మానిటైజేషన్ కంప్లీట్ చేసిండు, పిన్ వచ్చేటట్టు చేసిండు. ప్రతిదీ రమేషే, ఇది వచ్చిందంటే రీజన్ రమేషే. చాలా సపోర్ట్ చేసిండు. కొందరైతే పట్టించుకోరు, కానీ రవి తమ్ముడు రమేష్ అయితే నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేసిండు. Thank you so much Ravi తమ్ముడు, రమేష్, అశ్విని చెల్లె thank you so much మా. ఇంకా రాజశేఖర్ అన్నయ్య, Anuradha thank you so much Anu, ఓకేనా? చాలా అంటే చాలా thank you అను. నాకు ప్రతిదీ ఒకప్పుడు నేను నీకే చెప్పేదాన్ని, కాకపోతే ఇప్పుడు నువ్వు నాకు చెప్తున్నావు. ఎందుకంటే ప్రతిదీ ఇప్పుడు నువ్వు తెలుసుకున్నావు కాబట్టి నాకు ఏదైనా చిన్న డౌట్ ఉన్నా నీకు కాల్ చేసి అడుగుతున్నా, ఎంబడే క్లియర్ చేస్తున్నావు. Thank you so much Anu. కానీ మన ఫ్రెండ్షిప్ ఇలాగే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మనం ఏదో కొన్ని విభేదాల నుంచి అయితే మిస్టేక్ జరిగినందుకు ఒక 3-4 మంత్స్ మాట్లాడలేదు. అలా మాత్రం ఇంకెప్పుడు మనం ఒకరిపైన ఒకరము అనుకోకుండా చాలా హ్యాపీగా ఉండాలి. మన ఫ్రెండ్షిప్ అయితే ఇలాగే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకెవరైనా నేమ్స్ మర్చిపోతే ఏమనుకోవద్దండి, ఎందుకంటే నాకైతే గుర్తుకున్న నేమ్స్ అయితే చెప్పిన, ఓకేనా? గుర్తుకు లేవిగా, ఓకేనా? ఎవరైతే ఏమనుకోవద్దు, ఓకేనా? మరి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. నేనైతే మర్చిపోలేను అసలు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరిని. నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much అండి. ఇలాగే మీ సపోర్ట్ ముందు ముందు ఇంకా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నరేందర్ అన్నయ్య, శ్రీలతక్క, చరణ్ తమ్ముడు, Manasa thank you so much అసలు, thank you, ఓకేనా? బంగారం thank you so much. అసలు నువ్వు నాకు పరిచయం కావడం నాకు ఒక పెద్ద వరం అసలు, నిజం చెప్తున్నా. ఇన్ని రోజులు నేను ఎవరితోనూ ఏం షేర్ చేసుకోలేదు, కాకపోతే పిన్ వచ్చిన తర్వాత ఎందుకో నా బాధలు సంతోషాలు అన్నీ షేర్ చేసుకోవాలనుకుంటున్నా కాబట్టి నేనైతే మీకు చెప్తున్నా. నన్ను అన్న వాళ్ళకు కూడా నేనేందనేది 100% చూపిస్తా. నన్ను అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, అది టైం దగ్గరకు వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు నేనేందనేది వాళ్ళకి చూపించిన తర్వాత మాట్లాడతా. నా గురించి చాలా బ్యాడ్గా మాట్లాడుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, తక్కువ కాదు చాలా ఉన్నారు. వాళ్ళకేందనేది ఇప్పుడు తెలుస్తుంది. ఇంకా కొన్ని రోజులు అయిన తర్వాత నేనేందనేది వాళ్ళకి చేసి చూపిస్తా ఖచ్చితంగా.
ఎందుకంటే వాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తారు కదా, ఈ లాంగ్ వీడియో ఖచ్చితంగా చూస్తారు కదా, అందుకే వాళ్ళకి తెలియాలని మాత్రమే వాళ్ళ గురించి ఇప్పుడు మాట్లాడుతున్నా, లేదంటే వాళ్ళ గురించి అసలే మాట్లాడేదాన్ని కాదు. యూట్యూబ్ చేయడం అంటే ఏదో సింపుల్గా ఇట్లా తీసేస్తారు కానీ అంత మామూలు విషయం కాదండి. యూట్యూబ్ చేయడము చాలా అంటే చాలా కష్టమైన పని. అసలు ఒక రీల్ చేయడానికి ఎన్నిసార్లు ట్రై చేస్తే ఆ రీల్ చేయొచ్చు, లైక్స్ రావాలంటే ఎంత ఇబ్బంది పడవచ్చు, లైవ్లో ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చినా అన్ని బ్యాడ్ కామెంట్స్ ఓపిక పట్టుకొని మరి అంతమంది బ్యాడ్ కామెంట్ పెట్టినా కూడా కంటిన్యూ లైవ్ చేయాలంటే చాలా ధైర్యం కావాలి. ఆ ధైర్యమే మా అన్నయ్య నాకు. ఓకేనా, thank you so much అన్నయ్య నరేందర్ అన్న. ఓకేనా, మరి నా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. బాయ్. మరి ఎడిటింగ్ పరంగా వస్తే నాకు వీడియో అయితే ప్రతిదీ ఏదైనా వీడియో ఎడిటింగ్ కావాలంటే మా వంశీ తమ్ముడు చేసి పంపిస్తుంది నాకు, Vamshi Vizag. Thank you so much తమ్ముడు, thank you నాన్న. Manoja Madhav thank you so much రా, మీరు కూడా నాకు చాలా సపోర్ట్ చేసిన మాధవ్. చెల్లి మరిది గారు thank you so much అసలు. ఓకేనా, ఇప్పుడు ప్రతిదీ ఏదైనా అవసరం ఉన్నా కూడా వంశీకి కాల్ చేస్తే ఎంబడే నాకైతే ఆన్సర్ ఇస్తాడు Vamshi Vizag. Thank you so much నాన్న. అసలు వంశీ రెడ్డి కానీ చాలామంది నాకైతే చాలామంది సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. Thank you so much ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఓకేనా, ఓకే మరి బాయ్.